ప్రభుత్వ పాఠశాలను మరింత అభివృద్ధి చేయడానికి, దాంతోపాటు కార్పొరేట్ స్కూళ్లకు దీటుగా విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుందని జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు ఇన్ఛార్జ్ ఐటీడీఏ పి ధాత్రిరెడ్డి తెలిపారు. శనివారం కేఆర్పురం గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాల, తెల్లవారిగూడెం, బుట్టాయిగూడెం మండలాల నందు వివిధ పాఠశాలల్లో మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో నైపుణ్యాన్ని కలిగిన ఉపాధ్యాయులు అంకితభావంతో విద్యాబోధనలు చేస్తున్నారని తెలిపారు. క్రీడా, సాంకేతిక రంగాల్లో విద్యార్థులు అద్భుతంగా రాణిస్తున్నారని, ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా ప్రభుత్వ స్కూళ్లలో మరింత అభివృద్ధి చేయడంతో పాటు విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి తోడ్పాటును అందిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఆర్పురం ఐటీడీఏ తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంఈఓ, పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
పార్టిసిపేట్ చేసి ఈ స్కూల్లో వస్తున్న బడ్జెట్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, దాని తర్వాత ఎలాంటి ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి, ఇవి పేరెంట్స్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి దీంట్లో వీటన్నిటిని మీరు గట్టిగా మానిటర్ చేసినట్లయితే స్కూల్ పర్ఫార్మెన్స్ కూడా ఖచ్చితంగా బాగుంటుంది. ఆల్రెడీ తెల్లంవారిగూడెం స్కూల్ గురించి నేను చాలా విన్నాను, ఇక్కడ మంచి పాస్ పర్సంటేజ్ ఉంది, పిల్లలు బాగా చదువుతున్నారని. అలానే పేరెంట్స్ కూడా ఆ, మీరు ఇంకా ఎక్కువ పార్టిసిపేట్ చేసి స్కూల్ యాక్టివిటీస్లో, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీలో మీరు ఇన్వాల్వ్ అయినట్లయితే మన స్కూల్ ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ పిల్లలకి ఆ, పిల్లలకి తల్లిదండ్రులు ఇక్కడ ఉన్న రోజులు you are their local guardians. So మీరు వాళ్ళతో ఎంత ఎఫెక్షన్గా మాట్లాడతారు, ఎంత ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు. ఓన్లీ తిట్టడం కాకుండా there is a positive reinforcement concept. అంటే పిల్లలు చేస్తున్న చిన్న చిన్న మంచి పనులని మనం గుర్తు చేసి దాన్ని రికగ్నైజ్ చేసి వాళ్ళని అప్రిషియేట్ చేసిన కొద్దీ దాంట్లో ఇంకా బాగా చేస్తారు వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, చిన్నప్పుడు నేను స్పీచ్లలో దాంట్లో మంచిగా చేసేదాన్ని. ఎవరైనా టీచర్ కానివ్వండి, నా నా మదర్ ఫాదర్ కానివ్వండి, నన్ను దాన్ని అప్రిషియేట్ చేస్తే నేను ఇంకా బాగా చేయాలి అని చెప్పి ఆ పాజిటివ్ రీఇన్ఫోర్స్మెంట్తోని అదే దాంట్లో ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటాం అనమాట. సో నా రిక్వెస్ట్ ఏంటంటే పిల్లలు పెరుగుతారు, అదే దాంట్లో పెరుగుతారు, ఇంకా డెవలప్ అవుతారు. అంతేగాని ఒకప్పుడు చేసినట్టు కొట్టడం తిట్టడం అది ఇప్పుడు పనికిరాదు, ఇంకా అది అయిపోయింది. మా జనరేషన్తోనే ఆ మెథడ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఓన్లీ ఒక పాజిటివిటీతోని.